బట్ ఈసారి చూసుకుంటే thanuja అండ్ kalyan వీళ్ళిద్దరి మధ్య రేస్ నడుస్తుంది. కారణం ఏంటంటారు?
అదే అండి, ఏంటంటే వందలో కష్టపడ్డాడు ఒక లెక్క అయిపోయింది, లాస్ట్ ఒక 2 వారాల నుంచి కష్టపడ్డాడు ఒక లెక్క అయిపోయింది. సో అన్న కదా అంటే మన ఇమాన్యుయల్ అదృష్టం అదృష్టం తెలియదు కానీ తన నామినేషన్ రాకపోవడం వల్ల ఆ ఇమాన్యుయల్ ఫ్యాన్స్ నిద్రపోయారు అందరూ. సో ఓటింగ్లో కూడా అసలు ఎక్కడ కూడా ఓట్ బ్యాంక్లో అంత చురుకుగా కనిపించలేదు. మేము ఎంత ట్రై చేసినా కూడా ఓట్ బ్యాంక్ మేము సాధించలేకపోయినాము. 2 గాజులు అమ్ముకున్నా కూడా మేము ఏం చేయలేకపోయినాము. మాకు చాలా బాధ అనిపించింది. ఏంటంటే ఇమాన్యుయల్ గెలిపించాలని కోరుకున్నాం, కానీ మద్యపానానికి ఈ రకంగా కొంతమంది అమ్ముడు పోయి ఈరోజు మన kalyan ఓట్లు వేయడం కానీ thanuja ఓట్లు వేయడం కానీ జరిగింది. సో నాకైతే చాలా వ్యక్తిగతంగా బాధ అనిపించింది. ఏంటంటే ఇమాన్యుయల్ గెలవాలి, కప్పు అంటే కమెడియన్స్ కప్పు కొట్టాలని ఒక నినాదం మాకు వెళ్ళింది. సో ఈ బిగ్ బాస్ 9లో అది చేయలేకపోయాము, చాలా బాధ వేసింది నాకైతే. వ్యక్తిగతంగా నేను ప్రతి బిగ్ బాస్ చూస్తూనే ఉన్నా, ప్రతి బిగ్ బాస్ రివ్యూ ఇస్తూనే ఉన్నా, కానీ ఈసారి వ్యక్తిగతంగా చాలా బాధతో రివ్యూ ఇస్తున్నా. ఇమాన్యుయల్ కప్పు కొట్టలేకపోయాడు అన్న బాధ నాకు ఉంది అన్న చాలా ఆ పర్సనల్గా చాలా అటాయినా నేను.
అంటే ఎవరు మీరు అంటున్న బిర్యానీలు ఈ డబ్బులు ఇస్తున్న వాళ్ళు ఎవరు మరి?
పిఆర్లు అండి. సో ఇప్పుడు రాజకీయాల్లో డబ్బులు కమ్ముడు పోయే కొంతమంది ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు ఈ సినిమా రంగంలో బిగ్ బాస్లో సో ఏదంటే డబ్బులకు ఈ రకంగా అమ్ముడు పోయే పిఆర్లు అనమాట. పిఆర్లు ఏం చేస్తారంటే వాళ్ళ డ్యూటీ ఏంటంటే, సో కొంతమంది ఏం చేస్తారంటే బీజం లేసి కొంత మంచిగా అంటే హై పిచ్ చిత్రాలు తీసుకుంటారు. సో వాళ్ళకి ప్రమోషన్ చేస్తుంటారు. సో ఆ రకంగా వేయడం వల్ల సో కరెక్ట్గా ఇమాన్యుయల్ పిఆర్ కరెక్ట్ వర్క్ చేయలేకపోయారు. వాళ్ళ వర్క్ చేయకపోవడం వల్ల ఇమాన్యుయల్ ఫోర్త్ ప్లేస్కి వెళ్ళిపోయాడు. సో మేము అనుకుని ముందు ఇమాన్యుయల్ థర్డ్ ప్లేస్ అని ఉంటాడు, సెకండ్ ప్లేస్ అని ఉంటాడు అనుకున్నా, కానీ ఇప్పుడు ఏకంగా గ్రాఫే మారిపోయింది. ఇప్పుడు హోరాహోరీగా kalyan వర్సెస్ thanuja జరుగుతుంది. ఇద్దరి మధ్యలో కప్పు ఎవరికి వస్తుందో కూడా తెలియదు. సో వాళ్ళు ఇద్దరికి ఇచ్చం కూడా వర్త్ కాదన్న ఫీలింగ్ అయితే నాకు కలిగింది. సో ఇస్తే ఇమాన్యుయల్కి ఇవ్వాలి, ఇటువంటి వ్యక్తి కదా, చాలా నిరుపేద కుటుంబం నుంచి వచ్చి ఎంతో కష్టపడి అంత స్థాయికి ఎదిగిన వ్యక్తి కదా కప్పియాల్సింది అన్న ఫీలింగ్ అయితే నాకు కలిగిందండి.
For example big boss twist ఇచ్చి ఇమాన్యుయల్కి ఇస్తే
మనకి ఇస్తే బాగుంటుంది. మొత్తం ఇసుక కూడా మొత్తం ధర్నాలు చేస్తాం, రాస్తారోకాలు చేస్తాం. మీరు కూడా ర్యాలీలో పాల్గొనాలి, మీడియా కూడా తన వంతు సహకారం చేయాలి. సో ఏ రకంగా అయితే మనం జూబ్లీహిల్స్ నవీన్ గెలిపించుకున్నాము, ఒకవేళ నువ్వు అన్నట్టుగా తను గెలిస్తే మాత్రం అంగరంగ వైభవంగా సంబరాలు ఉంటాయి. జరగకపోతే మాత్రం మా స్టేటస్ వాట్సాప్ స్టేటస్ పెట్టుకొని చేయగొట్టుకుంటాం.
ధర్నాలో ఏం చేయరా?
గెలిస్తే చేస్తాం, చేయకపోతే ఏం చేయలేం.
అంటే ఈ రోజు మళ్ళీ ముగ్గురు కూడా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే వాళ్ళిద్దరు ఫైనల్ కాబట్టి. మరి ఇప్పుడు ఈ రోజు తెలిసిపోతుంది ఎవరు ఏంటి అనేది. సో ఎవరు గెలవాలని అనుకోవడంలో మీ వంతు సహాయంగా మీరు ఏమైనా ఓటేయడం కానీ లేకపోతే ఓటేయమని ఎవరినైనా అడగడం కానీ ఏమైనా చేశారా?
ఓటింగ్ లైన్స్ ఆల్రెడీ క్లోజ్ అయిపోయినాయి, ఓటు వేయలేము ఇప్పుడు ఎంత ట్రై చేసినా కూడా. సో ఆల్రెడీ హ్యాక్ చేసినా కూడా తను చేయలేం. కాబట్టి నాకైతే తెలిసిన విషయం ఏంటంటే ఈ kalyan వర్సెస్ thanuja అయితే తగ్గపారు ఫైట్ నడుస్తుంది. సో ఇద్దరు గెలిచిన కూడా ఒకరే గెలుస్తారు. సో మీరు అన్నట్టుగా దేవుడు కనికరించి, బిగ్ బాస్ కనికరించి ఒక ఇమాన్యుయల్ కప్పిస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ కప్పికపోతే మాత్రం మేము ఆల్రెడీ ఫిక్స్ అయిపోయినామండి. సో ఇదే గడ్డ మీద నుంచి చాలాసార్లు నేను రివ్యూ చెప్పిన, ఒకవేళ బిగ్ బాస్ 9లో ఇమాన్యుయల్ కప్పికపోతే నేను బిగ్ బాస్ 10 చూడను. బిగ్ బాస్ 10 చూసాను నేను చూడకపో 10 మంది చూడనీయను. బిగ్ బాస్ నెగిటివ్ కామెంట్ పెట్టేది నేనే. 100% బిగ్ బాస్ చూడనేమో, 100% బిగ్ బాస్ మీద కేసు చేస్తాం, బిగ్ బాస్ బ్యాన్ చేయాలని కోరుతున్నాం.
అంటే చాలా మంది సెలబ్రిటీలు బిగ్ బాస్ లో ఆల్రెడీ పాత కంటెస్టెంట్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా కళ్యాణ్కి సపోర్ట్ చేస్తున్నారు మాక్సిమం. అంటే సీరియల్ ఈ బ్యాక్గ్రౌండ్ కి సంబంధించిన వాళ్ళు కాకుండా ఎందుకు కళ్యాణ్కి అంత హైప్ వచ్చిందండి?
అదే అండి చెప్తున్నా, తను ఒక సామాన్యుడు అనే ఒక సెంటిమెంట్ వర్కౌట్ బాగా చేస్తారు పిఆర్లో. ఇంకోటి ఏంటంటే తను ఆర్మీ నుంచి వచ్చింది కాబట్టి అది కూడా చాలా వర్కౌట్ అయింది. సో ఇంకో లవ్ ట్రాక్ కూడా అద్భుతంగా వర్కౌట్ అయింది. లాస్ట్ 2 వీక్స్ నుంచి కూడా కొద్దిగా కామ్గా ఉండి గేమ్స్ ఆడడం కూడా చాలా వర్కౌట్ అయింది. సో ఏంటంటే ఒకటి ఉంటుందండి మన ఏంటంటే రీసెంట్గా చూసాము, అంటే 100 కిలోమీటర్లు ఉరికినప్పుడు కప్పు ఒక రకంగా ఉంటుంది, 1000 కిలోమీటర్లు ఉరికిన ఒక కప్పు వేరే రకంగా ఉంటుంది. కాబట్టి సో 1000 కిలోమీటర్ కష్టపడడానికి ఇమాన్యుయల్ చాలా ఏం చేయలేకపోయాడు. జస్ట్ 100 కిలోమీటర్ ఉరికినంత మాత్రాన సో కళ్యాణ్ కప్పు ఇవ్వడం అనేది కొద్దిగా డిఫరెంట్గా అనిపిస్తుంది.